అంగవైకల్యం ధృవీకరణకు రంగుల కార్డులు ముసాయిదా నిబంధనలు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. అంగవైకల్యం ధృవీకరణకు కేంద్రం సామాజిక న్యాయం సాధికార శాఖ కొత్త నిబంధనలు రూపొందించింది. ఇందుకు సంబంధించిన ముసాయిదాను ప్రజా అభిప్రాయం కోసం విడుదల చేసింది. దీని ప్రకారం వైకల్య ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకునే వారికి నాలుగు రకాల కార్డులు జారీ చేయబడును. వైకల్యం 40 లోపు ఉంటే వైట్ బ్రాండ్ కార్డు, 40 నుంచి 80 వరకు ఉంటే ఎల్లో బ్రాండ్ కార్డు, 80 పైన ఉంటే బ్లూ బ్రాండ్ కార్డు జారీ చేయనున్నారు. వైకల్యం ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తులు చేసుకునేవారు ఇదివరకే చిరునామా, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు సమర్పించవలసి ఉండేది. ఇప్పుడు అందులో కొంత మార్పు చేసి గుర్తింపు కార్డును చేర్చారు. అలాగే ఫోటోలు కూడా 6 నెలలలోపు తీసుకున్న వాటిని సమర్పించాలని నిబంధనలు విధించారు. ఇదివరకు దరఖాస్తు అందిన నెల రోజుల్లోపే ధృవీకరణ పత్రం జారీ చేయాలన్న నిబంధనలు ఉండగా, ఇప్పుడు ఆ కాల పరిమితిని 3 నెలలకు పెంచారు. ఒకవేళ ఏదైనా దరఖాస్తుపై అధికారులు రెండేళ్లైనా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే ఆ దరఖాస్తు చెల్లుబాటు కాకుండా పోతుంది. దీనివలన ఏదైనా అప్లికేషన్ రిజెక్ట్ చేస్తే ఫారం 8 ద్వారా సదరు వ్యక్తికి ఆన్లైన్ ద్వారా తెలియజేయాలి. దాంతో విభేదించే వారు దరఖాస్తు తిరస్కరణ జరిగిన 90 రోజుల్లోపు అప్పీల్ దాఖలు చేసుకోవచ్చు. ఈ ముసాయిదా నిబంధనపై సలహాలు, సూచనలు అందించవలసిందిగా కోరుతూ వారి యొక్క అడ్రస్ అనేది ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ యొక్క రంగుల కార్డుల వల్ల వికలాంగులకు ఏ విధమైన ఉపయోగం ఉంది? నిజంగా బోకస్ వికలాంగులను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయడానికి ఈ రంగుల కార్డులు ఉపయోగపడుతున్నాయా? పడవు. ఎందుకంటే ఈ రంగుల కార్డులు ఆంధ్రప్రదేశ్లో సదరం బోర్డు ద్వారా విడుదల మంజూరు చేయబడిన సర్టిఫికేట్లను ఆధారం చేసుకొని ఆ సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజు ఎలాంటి వైకల్యం ఉందో దాన్ని బట్టే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దివ్యాంగులకు న్యాయం జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ రంగుల కార్డులు ఇంకా అధికంగా బోకస్ వికలాంగులకే ఉపయోగపడే అవకాశం ఉంటుంది. నిజంగా ఈ రంగుల కార్డు ఇచ్చే ముందుగా, ఆ రంగుల కార్డు జారీ చేసే ముందుగా ఎవరైతే సదరం సర్టిఫికేట్ బోర్డు ద్వారా సదరం వికలాంగత్వం వైకల్యం సర్టిఫికేట్ను పొందుతున్నారో ఆ సదరు వ్యక్తిని హాస్పిటల్ సిబ్బంది పరిశీలించి వానికి నిజంగా వైకల్యం ఉందా లేదా అని పరీక్షలు చేయించి అనంతరము ఆ కార్డు ఇష్యూ చేస్తే దానివలన ప్రయోజనం ఉంటుంది. కానీ ఏదో సదరం బోర్డు వారు 2010 నుంచి ఇచ్చిన సర్టిఫికేట్లను ఆధారం చేసుకొని ఇప్పటి వరకు సదరం బోర్డు ద్వారా ఇచ్చిన సర్టిఫికేట్లను ఆధారం చేసుకొని ఈ రంగుల కార్డులు కేంద్ర ప్రభుత్వం సామాజిక న్యాయము సాధికార శాఖ అనే పేరుతో ఇస్తున్నారు. సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుంది? వికలాంగులకు సామాజిక న్యాయం జరగదు. దీంట్లోని కూడా చాలా వరకు బోకస్ వికలాంగులు ప్రోత్సహింపబడే విధానంలోనే ఈ యొక్క పద్ధతి కూడా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం త్వరగా తన యొక్క నిర్ణయాన్ని మార్చుకొని ఈ సదరం బోర్డు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ప్రభుత్వంలో క్యాన్సిల్ చేసి కొత్తగా ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా మళ్ళీ వెరిఫికేషన్ పిలిచి పెన్షన్లు పొందుతున్నవారు, అలాగే వికలాంగుల సర్టిఫికేట్లతో ఉద్యోగాలు చేస్తున్నవారు, అట్లాగే వికలాంగుల సర్టిఫికేట్లతో రాయితీలు పొందుతున్నవారు, వీరందరూ కూడా సదరం బోర్డుతో వద్ద 2010 నుంచి వచ్చిన ప్రతి ఒక్క సర్టిఫికేట్ని కూడా రీవెరిఫికేషన్కి తీసుకుని వచ్చి డాక్టర్ల చేత నూతనంగా పరీక్షింపజేసి వారికి నిజంగా వైకల్యం ఉందో లేదో తేల్చవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది.